South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఎందుకు ఇక్కడ ఎంత కంపు కొడుతోంది?
సార్, ఈ గోడౌన్ వెనకాల మెడికల్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది సార్.
అవును భాను, ఇంకేమైనా ఎవిడెన్స్?
సార్ సార్ ఏవి దొరకలేదు సార్. డ్రెస్, బాడీ వీపులో ఉన్న ఫోర్ డిజిట్ నెంబర్ మీ శివానంద కేసు లాంటిదే సార్. తర్వాత ఇంకో విషయం సార్, లాస్ట్గా డాక్టర్ గారి సెల్ నుంచి ఈ నెంబర్కి కాల్ వెళ్ళింది సార్.
మార్నింగ్ చెప్పాను కదా చీఫ్.
ఈ నెంబర్ మీకు తెలిసిన నెంబరా సార్?
తెలుసు భాను, ఇది మా జో నంబరే. నిన్న హత్య చేసిన తర్వాత జోకి ఫోన్ చేశాడు. ఇదే విధంగా శివానంద మర్డర్ అయిన తర్వాత మా వందనకు కూడా ఫోన్ చేశాడు. మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు.
చీఫ్, ఫుట్ ప్రింట్స్ కూడా సిమిలర్గా ఉన్నాయి చీఫ్.
సార్, ఈ లాయర్ డ్రెస్
అర్థం కలా? తర్వాత ఎవరిని చంపబోతున్నాడో చెప్తున్న పోకర్. Welcome team. This guy is definitely psychotic and a serial killer. ఈ కేసు నేను డీల్ చేస్తాను భాను. శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని చంపింది ఒకే హంతకుడు.
అర్థమైంది సార్. ఈ కేసు విషయంలో ఏ హెల్ప్ కావాలని అడగండి. మీతో పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది.
Thank you so much.
My pleasure sir.
Joe, నువ్వు
ఇతను ఎవరినో చూసినట్టు చెప్తున్నాడు సార్.
ఎవరిని?
సార్, నిన్న రాత్రి రెండు గంటలు అయి ఉంటుంది. ఆ గొడవ నుంచి ఒకడు బయటకు వెళ్ళడం నేను చూశాను సార్.
అతని మొహం చూసావా?
అతను పొడుగ్గా ఉన్నాడు సార్. మొహం చూడలేకపోయాను. మొహం కనపడకుండా ముసుగేసుకుని ఉన్నాడు సార్.
హుడెడ్ జాకెట్ చీఫ్, విశ్వరూపంలో తల మీద వేసుకొస్తారు అదేనా?
అవును మేడం. గోడౌన్కి వెళ్ళే ముందు ఆ సీన్లో ఆ డ్రెస్సు ఫైట్కు ముందు
ఏ మేము విశ్వరూపం సినిమా పదిసార్లు చూసాం, నువ్వేం చూసావు అది చెప్పు.
బయటికి వచ్చి ఓ పెద్ద జీపు జీపు లాంటి బండిలో వెళ్ళాడు సార్.
ఏం కలర్?
వీధి దీపాల వెలుతురులో నలుపు అనిపించింది సార్.
ఏం జీప్? ఫోర్డ్, మహీంద్రా, మారుతి?
కంపెనీ జ్ఞాపకం లేదు సార్.
ఇదిగో ఇటు చూడు, ఇటువంటిదేనా?
అవును మేడం, ఇటువంటి జీపే.
సరే నువ్వు వెళ్ళు.
Thanks madam.
ఏ ఇట్రా.
సార్,
నైట్ రెండు గంటలకి నీకు ఇక్కడేం పని?
నేను గార్మెంట్స్ కంపెనీలో నైట్ షిఫ్ట్ పనిచేస్తాను సార్. కంపెనీ బస్ కూడా అదిగో అక్కడే ఆగుతుంది. దిగి వచ్చేటప్పుడు చూశాను సార్. హత్యలు చేసేవాళ్ళని వదిలేస్తారు, ఇలా సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని చావగొడతారు సార్. మీలాంటి కానిస్టేబుల్స్ వల్లే సార్ మాకు తలనొప్పి.
ఎవరా కానిస్టేబుల్?
ఏయ్, ఆయన కూడా పెద్ద ఆఫీసర్ తెలుసా? తక్కువ చేసి మాట్లాడకు. కానిస్టేబుల్ అంటే
సారీ సార్.
పోరా, పిలిచినప్పుడు రావాలి.
నన్ను కానిస్టేబుల్ అంటాడా? ఏంటా నువ్వు? కొంచెం కూడా పోలీసు అంటే భయం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడేవాడిని పట్టుకొని డ్రాయర్లో బాంబు పెట్టాలి. మీ కామెడీగా ఉంది కదా?
Joe, constable Joe.
Funny guy.
Doctor Ramya చాలా మంచి ఆవిడ సార్. ఫోరెన్సిక్ ప్యాథాలజిస్ట్గా నాతో చాలా కేసుల్లో పనిచేశారు. ఆవిడని ఎందుకు చంపేశారో అర్థం కావడం లేదు సార్. పదేళ్ల అమ్మాయి ఉంది సార్. పాపం ఉరి తీసి చంపేశారు సార్. దాంతో ఆపలేదు. రాత్రి రెండు గంటలు అయి ఉంటుంది. అప్పుడే ఆమె ప్రాణాలు పోయాయి. అంతవరకు ఆమెను చిత్రహింసలు పెట్టాడు.
తర్వాత హత్య చేయబడేవాడు లాయర్. ఇది తెలుసుకోవడమేనా నీ లీడు?
కాదు సార్, డాక్టర్ రమ్య శివానంద్ వీళ్ళతో కనెక్ట్ అయ్యే లాయర్స్ని షార్ట్ లిస్ట్ చేశాం. ఆల్రెడీ పది మంది డేటాబేస్లో ఉన్నారు. We are analysing it sir.
So వాళ్ళందరినీ ఇంట్లో ఉండమని చెప్తారా?
వర్క్ చేస్తున్నాం సార్, వదిలిపెట్టాం.
ఏ మోటివ్లో వెతుకుతారు? ఎవరిని సస్పెక్ట్స్ అని విచారిస్తారు? టీవీ ఛానల్స్ ఏమంటున్నాయో చూస్తారా?
శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని హత్య చేసిన హంతకుడు ఒకడే అయ్యుండొచ్చునని, అతను తరువాతి వ్యక్తిగా గురిపెట్టింది ఒక లాయర్నని, దానికన్నీ సిద్ధం చేసుకున్నాడని క్రైమ్ బ్రాంచ్లో నమ్మకమైన వ్యక్తుల ద్వారా బండారం బయటపడింది.
ఎవరు బయటపెట్టిన బండారం? మన డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా మీడియాతో మాట్లాడుతున్నారా? పబ్లిక్లో ఎంత చెడ్డ పేరో తెలుసా? చీఫ్ సెక్రటరీ డైలీ ఫోన్ చేసి అప్డేట్స్ అడుగుతున్నారు.
ఒక్కొక్కసారి మర్డర్ జరిగిన తర్వాత విక్టిమ్ ఫోన్ నుంచి మీ టీంకి కాల్ వస్తోందని చెప్తున్నారు. That's disturbing Ranjith.
విక్టిమ్స్కి మాస్క్ వేస్తున్నాడు, కోడ్ నెంబర్స్ ఇస్తున్నాడు, హత్య చేసి ఫోన్ చేస్తున్నాడు. This is strange. Arrest చేసి ఎవరినైనా విచారించాలంటే చెప్పు, అరేంజ్ చేస్తాను. Crack the damn case for God sake.
చీఫ్, ఒక విషయం గమనించారా? శివానంద్ కార్ ఫ్యాక్టరీ రాకూడదని పోరాడినందువల్ల ఒక పాడైపోయిన కార్ గోడౌన్. రెండో విక్టిమ్ డాక్టర్ రమ్య అయినందువల్ల ఆవిడకొక hospital godown.
Yes, you right. Next victim lawyer. So ఏదైనా ఓల్డ్ కోర్ట్ అయి ఉండొచ్చు, లేదా కోర్టుకి సంబంధించిన ప్రెమిసెస్ అయి ఉండొచ్చు. Note it down.
Done chief.
Hi guys,
Hi chief.
ఎవరైనా బాగా ఉతికేయాలనిపిస్తోంది.
అందుకే మేము వచ్చాం.
డీజీ దగ్గర ఒక వారం టైం అడిగాను, అలాగే కేసు క్లోజ్ చేయాలి.
ఒక స్కార్పియో వాడుతున్నాడు, అది తప్ప ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
What if
Shivanand doctor Ramya లాంటి సొసైటీకి మంచి చేసేవాడిని వాడు హత్య చేస్తున్నాడు అనుకున్నా కూడా నెక్స్ట్ వాడి టార్గెట్ ఒక లాయర్. అక్కడే లాజిక్ తంతోంది.
ఏ
లాయర్స్లో మంచి వాళ్ళు ఉంటారా?
అన్ని చోట్ల మంచివాళ్ళు ఉంటారు జో, ఇక్కడ మనం లేవు.
చీఫ్ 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 నేను కొంచెం వెయిట్ చేస్తాను ప్లీజ్.
Okay come. ఏంటమ్మా స్ట్రాంగ్ అయిన అమ్మాయి అనుకున్నాను, ఇంత వీక్గా ఉన్నావే.
శివానంద్కేమో మేక ముసుగు, డాక్టర్ రమ్యకి సింహం ముసుగు. వాడి ఉద్దేశం ఏంటి?
ఇదేంటి కొత్తగా ఒక అమ్మాయి టాటూ? ఏంటి జో, నువ్వేం అడగవా?
ఇంగ్లీష్ సినిమాలు చూసే అమ్మాయి చీఫ్, ఏమైనా చేస్తుంది.
రే, నా జోడియాక్ సైన్ రా, వర్గో. చీఫ్, అయ్యో చీఫ్, అయ్యో ఓకే.
చీఫ్ చీఫ్ నీకేమైనా తిక్క? పెద్ద Mary common feeling.
Wait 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 Shivananda మర్డర్కి ముందు మనకు పంపించిన బొమ్మకి మేక మాస్కే కదా వేసింది. What is his date of birth?
Twenty sixth March
అంటే సన్సైన్ ఏరీస్, మేక ముసుగు.
Doctor Ramya date of birth?
eighteenth May nineteen seventy one.
That means Taurian, దునపుత ముసుగు.
మార్చి నెలలో పుట్టిన కమ్యూనిస్ట్ని మే నెలలో పుట్టిన డాక్టర్ని చంపబోతున్నట్టుగా వాడు మనకి క్లూ ఇచ్చాడు.
అప్పుడు సింహం అంటే లియో. పుట్టిన మంత్ జూలై ఆర్ ఆగస్ట్.
అంటే వాడు నెక్స్ట్ హత్య చేయబోయేది ఆ మంత్లో పుట్టిన ఒక లాయర్ని. కానీ ఇంకో పాయింట్ చీఫ్, వాడు హత్య చేసిన వాళ్ళందరినీ ఊరేసే చంపాడు. కానీ ఆ తర్వాత షూట్ చేశాడు కూడా. శివానంద్ని షూట్ చేసింది నాలుగు సార్లు, డాక్టర్ రమ్యని షూట్ చేసింది మూడు సార్లు.
సో
నాకు తెలిసినంత వరకు వాడు నలుగురిని హత్య చేయడానికి ప్లాన్ చేసినట్టున్నాడు. డాక్టర్ శివానంద్కి ఫోర్ బుల్లెట్స్, డాక్టర్ రమ్యకి త్రీ బుల్లెట్స్, నెక్స్ట్ హత్య చేయబోయే వాడికి టూ బుల్లెట్స్, ఇలా ప్లాన్ చేసి ఉంటాడు.
కానీ ఆ ఫోర్ డిజిట్ కోడ్ తెలియట్లేదు చీఫ్, క్రాక్ చేయాలి.
మనం ఎలా ఆలోచిస్తాం?
Hello hello, who's this? రే, ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తుంది? ఫోన్ పెట్టే.
Surprise!
Surprise! Happy birthday chief.
Oh, thank you
Happy birthday chief.
Happy birthday chief. Happy
Happy
thank you sir,
birthday, happy
birthday
thanks.
birthday.
ఏమిటి సార్ ఇదంతా?
Surprise!
all for you.
Before the cake I've got a game. మన ఆఫీస్లో స్మార్ట్ ఎనర్జెటిక్గా ఉండే ఆఫీసర్ మన చీఫ్ మాత్రమే.
చూశారు సార్.
సో ఇక్కడున్న సో కాల్డ్ యంగ్స్టర్స్ ఆయనతో కంపీట్ చేయడానికి రెడీయా?
హలో, రెడీ.
ఏంటి ఏంటి ఏం గేమ్? I haven't prepared.
రండి చీఫ్, అక్కడికి రండి రండి. One two three. Oh super chief.
Ranjith డిఎస్పీగా ఈ ఆఫీస్లో పనిచేసే చివరి సంవత్సరం ఇదే.
We going to miss you chief.
నేను ఎక్కడికి వెళ్ళినా నా గర్ల్ ఫ్రెండ్ తోటే వెళతాను.
Thank you chief.
మరి జో సార్?
రే
జోసఫా, వందన ఎక్కడికి వెళ్ళినా వెనకాల తనం వస్తాడుగా.
చీఫ్,
వచ్చే సంవత్సరం నేను రిటైర్ అవబోతున్నాను. రంజిత్ ఎస్పీగా ప్రమోట్ అయ్యి మన బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఫీల్డ్ వర్క్ వదిలేసి ప్రెస్ కాన్ఫరెన్స్, టీవీ అని జాలీగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండొచ్చు.
సో ప్రెస్ని మేనేజ్ చేయడం చాలా కష్టం సార్, క్రిమినల్స్ మేనేజ్ చేయొచ్చు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం, chief కెరీర్లో ఆయన ninety Nine cases deal చేశారు and next is going to be century.
chief, happy birthday. Dhoni last ball six టైప్లో పెద్దగా బ్రిలియంట్గా ఏదైనా అదిరిపోవాలి chief.
Yes.
I want to talk to you in private, please come.
Thank you everyone.
Thank you. Cake అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేయండి.
An important mission.
Sir
ఈ ఐదుగురిని ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి బయటకు వచ్చేస్తున్నారు. క్రైమ్ రేట్ సిటీలో ఎక్కువ అవడానికి కారణం వీళ్ళే. ఏం చేద్దాం చెప్పు.
సార్ అరెస్ట్ చేస్తున్నప్పుడు తప్పించుకున్నానని
ఆల్రెడీ నీ మీద రెండు మూడు హ్యూమన్ రైట్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి. వద్దు, ఇంకేదైనా కొత్తగా ఆలోచించు, నువ్వే చేయగలవు.
సరే, డీటెయిల్స్ నాకు పంపించండి.
చాలా కాన్ఫిడెన్షియల్ మిషన్ త్వరగా పూర్తి చేయాలని సీఎం ఆర్డర్.
పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్. నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మామూలుగా ఆయన ఎప్పుడూ ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టారు సార్.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్.
జో, ఇల్లు లాక్ చేసింది, పగలు కట్టుకుని లోపలికి వెళ్ళాం, ఇంట్లో ఎవరు లేరు. లుక్స్ లైక్ శివానంద్ రాత్రి ఇంటికి రాలేదు.
ప్రముఖ అభ్యుదయ పోరాటవాది, లోక్శక్తి పార్టీ అధినేత శ్రీ శివానంద్ గారు నిన్నటి నుంచి కనిపించడం లేదు. హైదరాబాద్ సిటీ దగ్గరలో జర్మన్ కారు కంపెనీ నిర్మాణాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఆయన పోరాటం మొదలుపెట్టిన ఈ సమయంలో కనబడకుండా పోవడం పలు సందేహాలకు తావిస్తోంది. పైగా ఆయన్ని కిడ్నాప్ చేసుండొచ్చని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు.
What's happening guys?
Communist candidate ఇరవై ఏళ్ళగా ఇంతే, పోరాటాలు, ధర్నాలు, దీక్షలు, అరెస్టులు.
పన్నెండు సార్లు జైలుకి వెళ్ళాడు. చాలా కేసులున్నాయి. ఇప్పుడేమో ఈ జర్మన్ కార్ల వ్యవహారం.
గవర్నమెంట్కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్.
దానికి నువ్వేమన్నావు?
వాడి డ్రాయిలో బాంబు పెట్టేంత కోపం వచ్చింది. కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం, నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను.
డిప్లొమాటిక్. నువ్వు త్వరలోనే డిఎస్పీ అయిపోతావు.
Thank you chief. ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో వాడు టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా ఆ డ్రాయర్లో బాంబు పెట్టాల్సిందే చీఫ్.
బాంబు ఎక్కడ పెట్టాలని ఇంగితం ఉండద్దు. ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఫ్యామిలీ అంటూ ఉంటేగా. అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవ్వరు లేరు, స్లమ్ ఏరియాలో ఇల్లు, ఊరంతా శత్రువులు.
సరే ఓకే, ఆ సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఏమైంది?
ఓకే. కాపరా పక్కన ఒక డెడ్ బాడీ కనిపెట్టారట.
Let's go.
Sir, లోపల ఏం జరిగిందో మాకు తెలియాలి సార్. సార్ మమ్మల్ని వదిలేండి సార్, మేము వెళ్ళి చూస్తాం సార్. సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్. సార్ అసలు ఏం జరిగింది సార్? సార్ చెప్పండి sir. Sir sir please sir.
ఈ గొడవ దేనికి Use చేస్తున్నారు?
Sir.
సార్ అది సీజ్ చేసిన పాత కర్రని పెట్టే గోడౌన్ సార్ అది.
I see.
Body అంతా గాయాలు, ఉరి తీసి తుపాకీతో కాల్చి. My God, it's diabolic. ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్గా చేస్తుంటారా చీఫ్?
నేను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు.
కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్సు?
సార్ అలా చూడండి.
కోర్టుకి బుల్లెట్ హోల్స్ లేవు, కానీ గన్ షాట్స్ ఉన్నాయి. షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోట్ వేసినట్టున్నాడు.
Got it sir.
చీఫ్, మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు?
ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ.
ఎర్రచొక్కా కాదు, రక్తంతో తడిసిన వైట్ షర్ట్.
రక్తమా?
ఫొరెన్సిక్ ల్యాబ్లో చెక్ చేశాను చీఫ్, అది హ్యూమన్ బ్లడ్ కాదు, మేక రక్తం.
Good job.
సందు దొరికితే మంచి మార్కులు దొబ్బేస్తావు.
ఏ పోరా, అది ట్రైసోడియం అండ్ అసిటేట్ మిక్స్ చేసిన మేక రక్తం.
ఏంటి ట్రైసైకిల్ అసిస్టెంట్ ఆడాడు?
బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది. అది జరగకుండా యాడ్ చేసే agent trisodium acetate. Blood collection చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేసే ఒక కెమికల్.
బా, ఈ మ్యాటర్ నీకెలా తెలుసు?
కారెండెక్స్ నవలో ఒక కథలో ఒక క్రిమినల్ ఇలాగే యూజ్ చేస్తాడు.
ఏవేవో బట్టి పట్టేసి మమ్మల్ని తికమక పెడితే ఎలాగమ్మా?
ఇది చేసిన వాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వాడే ఉంటాడు.
Oh, remove the mask.
నగర ఆశ్చర్యపోయే సంఘటన. కమ్యూనిస్ట్ యోధుడు లోక్శక్తి నాయకుడు శివానంద్ గారు కిడ్నాప్ చేయబడి అతి దారుణమైన రీతిలో హత్య చేయబడ్డారు. ఆయన మరణం వల్ల ఏ ఆధారం లేని బడుగు వర్గాల జనం తమ సమస్యల కోసం అనునిత్యం పోరాడే జననాయకుడిని కోల్పోయి అనాథలయ్యారు.
ముందుగా ఈయనకి మత్తుమంది ఇచ్చారు.
సార్ రండి సార్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
చచ్చా, అదేం లేదు, రండి సార్.
వస్తాను. I'm Shivanand.
కానీ ఆయన స్పృహ కోల్పోగానే ఎందుకు చంపలేదో అర్థం కావటం లేదు.
మీ ఉద్దేశం?
ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి. ఈయనకి ఇచ్చిన మత్తుమందు ఒక గంటే పనిచేస్తుంది అనుకుంటాను. శరీరం మీద ఉన్న గాయాలు చూడండి, చంపడానికి ముందు టార్చర్ పెట్టారు. ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి.
మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఈయనతో ఏదైనా మాట్లాడడానికి ట్రై చేస్తుంటాడు.
Possible.
Cause of death
Asphyxiation. ఉరి తీయటం వల్ల చనిపోయారు. గొంతు కిందుండే ట్రాకియా అనే లంగ్స్ కనెక్ట్ అయ్యే విన్ పైప్ నలిగిపోయింది. మెడ కండరాలు రప్చర్ అయ్యాయి. వర్టిబుల్ ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యాయి. గొంతులో ఉండే హయర్డ్ బోన్ విరిగిపోయింది. ఈ పని చేసిన వాడు మామూలు వ్యక్తి అయి ఉండడు.
అప్పుడు షూటింగ్
షూట్ చేశాడు, కానీ శివానంద్ చనిపోయిన తర్వాత నాలుగు బుల్లెట్స్ అన్నీ ఒకే ఏరియాలో. గన్ పౌడర్ డిపాజిట్స్ బట్టి చూస్తే మరీ క్లోజ్ రేంజ్లో షూట్ చేశాడు. Point nine mm calibre bullets.
చనిపోయినప్పుడు టైం ఎంత ఉంటుంది?
సుమారు రెండు రెండున్నర మధ్యలో.
చిత్రం వచ్చేసి ఉరి తీసి తుపాకీతో షూట్ చేసి
చంపిన విధానం చూస్తుంటే కోపం కనిపిస్తోంది మిస్టర్ రంజిత్. శివానంద్ వల్ల బాగా దెబ్బతిన్నవాడై ఉండాలి.
Crime సీన్లో ఏదైనా ఆధారం?
Nothing chief. Finger prints, D N A, cigarette పీకులు ఏమీ దొరకలా.
మెటికులస్. చివరిగా మనం చూసిన టైర్ ఇన్ప్రింట్?
ఒక మహీంద్రా స్కార్పియో ఫోర్డ్ ఎండవర్ లాంటి బండి. ఫుట్ ప్రింట్స్ కూడా అనాలిసిస్కి పంపించాను చీఫ్.
లాస్ట్గా శివానంద్ జీప్ లాంటి ఒక పెద్ద వెహికల్లో వెళ్ళడం చూసామని I witness చెప్తున్నారు. మేబీ మహీంద్రా స్కార్పియో లాంటిది అయి ఉండొచ్చు.
మహీంద్రా స్కార్పియోస్ ఊళ్ళో వెయ్యి ఉంటాయి, ఎలా కనిపెట్టేది?
That's a challenge.
మర్డర్కి రీజన్ ఏమై ఉంటుంది?
చీఫ్, మీకు తెలిసిందేగా, శివానంద్కి ఊళ్ళో ముఖ్యంగా పెద్దవాళ్ళతో విరోధం ఎక్కువ. వాళ్ళందరి మీద కేసులు పెట్టాడు. వాళ్ళలో ఎవరో ఒకరు చంపుండొచ్చు.
ఇంతవరకు మూడు వందల నలభై ఐదు ఆర్టీఓ పిటిషన్స్, అందులో చాలా కేసెస్లో దోషులకి శిక్ష కూడా పడింది చీఫ్.
సో కన్విక్ట్ అయిన కేసెస్ని షార్ట్ లిస్ట్ చేయండి.
Sure chief.
But still ఆ డాక్టర్ డ్రెస్ ఎందుకు?
చీఫ్, శివానంద్కి ఈ మధ్య డాక్టరేట్ ఇచ్చారు. అప్పుడు అందరూ ఆయన ఆల్రెడీ డాక్టరే, ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు పోగొట్టే డాక్టర్ అన్నారు. ఒకవేళ ఈ హంతకుడు సామాజిక డాక్టర్ని చంపానని హింట్ ఇచ్చాడా?
<laughs>
What?
ఇలాగే చీఫ్, ఓవర్గా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు.
సార్.
చీఫ్, బొమ్మకి మేక ముసుగు, శివానంద్ సార్కి ఎద్దు ముసుగు. What's the connect?
అది క్లూవే, ఫోర్ డిజిట్ నంబర్ లాగా. డేటాబేస్లో ఒక ప్రోగ్రామ్ రన్ చేయాలి chief.
Yeah, of course we should do that.
Chief, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, శివానంద్ గారి సెల్ ఫోన్ నుంచి లాస్ట్గా వెళ్ళిన అవుట్ గోయింగ్ కాల్ రాత్రి మూడు గంటలకి.
అయితే ఫోన్ చేసింది హంతకుడు.
You're right. వాడు కాల్ చేసిన number nine double six double three seven one nine six two.
ఏ, అది నా నంబర్.
Hey what?
అవును, కాల్ వచ్చింది. ప్రాంక్ కాల్ అని నేను వదిలేశాను.
కానీ శివానంద్ గారిని హత్య చేసి నీకెందుకు కాల్ చేశాడు?
బీట్స్ మీ. ఈ బొమ్మ మనకు పంపించినట్టే.
మన నాలుగు bullets.
Clues: mask, number puzzle, doctor dress, నీకు ఫోన్. దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాల్ విసురుతున్నాడా? పెద్ద తెలివైన వాడు అనుకుంటున్నాడా? లుక్ గైస్, ముందు మనకు పంపించిన బొమ్మకి ఎర్ర చొక్కా వేసి పంపించాడు. శివానంద్ is a communist, అంటే రెడ్ కలర్. ఆయన లేపేశాడు. బొమ్మకి నాలుగు హోల్స్, ఇక్కడ నాలుగు బుల్లెట్స్. ఇప్పుడు శివానంద్ బాడీకి డాక్టర్ కోటు వేశాడు. So there is a reason, definitely there is a reason. నా ఇంట్యూషన్ రైట్ అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ డాక్టరే.
Possible.
Chief, are you all right?
Chief, అయ్యో okay?
Yeah, I'm fine,
Sure.
I'm fine.
సార్ సార్ అసలు ఏం జరిగింది సార్? Sir
విచారణ జరుగుతుంది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. కొంచెం టైం పడుతుంది. ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే will let you know. Thank you.
sir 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 sir.
బాబు, నేను రోడ్ క్రాస్ చేసి వచ్చేస్తాను. నువ్వు బండి లెఫ్ట్లో ఆపుకో. ఇక్కడ మీడియా కూడా ఎక్కువగా ఉంది.
హలో హలో, ఎవరు? రే, నేను పోలీసుని రా. కాల్ ట్రేస్ చేశాను, నా చేతిలో చస్తావు. మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేశాడు.
ఎక్కడి నుంచి కాల్ వచ్చిందో చెక్ చేసావా?
నెంబర్ చెక్ చేస్తే రమ్యన్ వచ్చింది. ఎంక్వైరీ చేస్తున్నాను, తెలుస్తుంది.
డాక్టర్స్ డీటెయిల్స్ అడిగాను కదా, ఏమైనా సార్ట్అవుట్ చేశారా?
Yes chief, doctor Shanmukham. Jupiter hospitals ఒక ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ స్కామ్లో ఎదుర్కొన్నప్పుడు ఆయన అక్కడే వర్క్ చేశారు. ఆ తర్వాత అప్రూవర్గా మారి శివానంద్తో కలిసి హాస్పిటల్ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు.
Focus on him.
ఆయన ఇప్పుడు ఊళ్ళో లేరు చీఫ్, అమెరికాకి ఏదో కాన్ఫరెన్స్కి వెళ్ళారట.
ఎప్పుడు వస్తున్నారు?
Next week.
Phone చేసి ఆయన అలర్ట్ చేయి. ఆయనకి ఏదైనా డేంజర్ ఉందని తెలిస్తే ఆయన రిటర్న్ ట్రావెల్ని పోస్ట్పోన్ చేయమను లేదా క్యాన్సిల్ చేయమను.
Okay chief.
అక్కడ ఏదైనా సెక్యూరిటీ అవసరమైతే నేను ఆథరైజ్ చేస్తాను. అలాగే మన ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి హెల్ప్ అడగండి. ఇదంతా చాలా సైలెంట్గా జరగాలి, ప్యానిక్ అవ్వకూడదు. ముందు జాగ్రత్త చర్యని మాత్రం చెప్పండి. Hello, for God's sake pick up the phone.
Hello
అవసరమైతే నేను వచ్చి మాట్లాడతానని చెప్పండి.
chief, Banjara Hills నుంచి inspector Bhanu.
What? No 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 ఇప్పుడు మాట్లాడలేను, తర్వాత మాట్లాడతాను.
చీఫ్ తర్వాత మాట్లాడుతున్నారు.
అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ వాడు నిజంగా